ఒక రోజున పేదింటి ఇల్లాలు chandrika గుడిసె ముందున్న కట్టెల పొయ్యి దగ్గర కూర్చొని మట్టి పాత్రలో వంట చేస్తుంటే కొంచెం దూరంలో తన భర్త శేఖరం కట్టెలు కొడుతూ ఉంటాడు. వాళ్ళ గుడిసె పక్కన ఉన్న ఖాళీ స్థలంలో ఒకచోట రెండావులు కట్టేసున్నాయి. ఆ పక్కనే పేడకుప్ప, గడ్డివాము ఉన్నాయి. భర్తకు వినిపించేలా chandrika, వినబడుతుంది chandrika, ఏంటో చెప్పు.
ఏవండి, కొట్టిన కట్టెలు చాలు కానీ వీర్రాజింటికెళ్ళి పాల డబ్బులు తీసుకురండి.
నిన్న కట్టెలు కొట్టుకుని వస్తుంటే ఎదురుపడ్డాడు chandrika. గుర్తు చేశాను. కుటుంబం గడవడానికి కొంచెం కష్టంగా ఉంది శేఖరం, ఏమనుకోవద్దు, మరో రెండు రోజుల్లో ఇస్తాను, నువ్వు మాత్రం పాలు పోయకుండా ఆపమాకు, పిల్లల ఆకలితో అల్లాడిపోతారని దీనంగా చెప్పాడు. నాకే చాలా బాధేసింది.
కష్టాలు కన్నీళ్ళు లేనివి ఎవరికి చెప్పండి. కాకపోతే దేవుడు వీర్రాజుకి కొన్ని కష్టాల్ని కాసిన్ని కన్నీళ్ళని ఎక్కువ ఇచ్చాడు.
ఇంతకీ ఆ విజయ ఇచ్చిందా డబ్బులు?
మొత్తం ఇవ్వలేదు, ఒక నెల డబ్బులు మాత్రమే ఇచ్చింది. ఇంకొక నెల డబ్బులు వచ్చే నెల కల్పిస్తానని చెప్పింది.
సరేలే అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ళ గుడిసె దగ్గరికి ఒక కారొచ్చి ఆగింది. ఆ కారులో హరిత తన భర్త శ్రవణ్ ఉన్నారు. chandrika శేఖరం ఇద్దరూ చూసి సంతోషపడ్డారు. డబ్బులున్న హరిత ఆకాష్లు కారు దిగారు. హరిత ఖరీదైన చీరలో మెరుస్తున్న నగలతో యువరాణిలా ఉంది. ఆకాష్ సూటు బూటు వేసుకుని యువరాజులా ఉన్నాడు. ఈ పేద chandrika ఆ ధనిక హరిత అక్కా చెల్లెళ్ళు. సవతి తల్లి భవానీ చేసిన కుట్రకి chandrika పేదింట్లో కాపురం ఉంటుంటే హరిత ధనిక ఇంట్లో కాపురం చేస్తుంది. శేఖరం కుర్చీలు వేశాడు. తమ్ముడు, మరదలు ఇలా కూర్చోండి
మేము కూర్చోడానికి రాలేదు
అని చెప్పగానే పొయ్యి దగ్గర నిలబడ్డ chandrika,
చెల్లి, ఏదో ఒక విషయం చెప్పడానికి వచ్చామని అర్థమవుతుంది. ముందు మీరు కూర్చోండి, అన్నం టమోటా కూర చేస్తున్నాను, కడుపు నిండా తిని తర్వాత మాట్లాడుకుందాం. chandrika
అని హరిత తనని పేరుతో పిలవగానే chandrika శేఖరం ఆశ్చర్యపోయారు. హరిత, ఏంటా పిలుపు? తను నీకక్క, అక్క అని పిలవలేవా
పిలవలేను, పిలుపు అనేది మనకున్న స్థాయిని బట్టి మారుతూ ఉంటుంది.
అని చెప్పగానే chandrika శేఖరంలు ఇద్దరూ ఆశ్చర్యం నుంచి తేరుకుంటారు.
సరే చెల్లి, నువ్వెలా పిలిచినా నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. కూర్చోండి, అన్నమైంది, ఇక కమ్మని టమాటా కూర చేస్తాను, కడుపు నిండా తిని మాట్లాడుకుందాం.
chandrika, టమాటా కూర ఏం చేస్తావు చెప్పు? కిలో చికెన్ తెస్తాను, టిఫిన్ డబ్బా ఎక్కడ పెట్టావు?
ఇంట్లో చెక్కబెల్ల మీద ఉంటుంది చూడండి.
టిఫిన్ డబ్బా ఎందుకనయ్యా, చికెన్ షాపాడు కవర్లో వేసిస్తాడుగా. మేము ఆ కవర్లు వాడం తమ్ముడు. అప్పుడప్పుడు తినే చికెన్ కోసం టిఫిన్ డబ్బాని, రోజూ తినే కూరగాయల కోసం కాటన్ సంచుల్ని వాడతాం. అవునా, గ్రేట్ అని ఆకాష్ మెచ్చుకోలుగా అంటే హరిత మాత్రం వెటకారంగా,
నువ్వు మరీ చెబుతావు ఆకాష్, ఇది గ్రేట్ కాదు, పేదరికం. కవర్ కోసం పది రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టాలని పగిలిన టిఫిన్ డబ్బాలను, మురికి కాటన్ బ్యాగ్లను వాడుతున్నారు. నువ్వెలా అర్థం చేసుకున్నా పర్వాలేదు చెల్లి, మేమిక్కడ ఇలాగే జీవిస్తాం. సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిస్తాం. ప్లాస్టిక్ వాడుతున్న వారు ఎక్కడైనా కనిపించినా వెళ్ళి నిర్మోహమాటంగా వాడొద్దని చెప్తాం. అలాగే కిరాణా షాప్లో కూల్ డ్రింక్ తీసుకురండి.
అనయ్య, గ్లాసులు మర్చిపోయారు. లేదు తమ్ముడు, ఇంట్లో మట్టి గ్లాసులున్నాయి, మేం వాటినే వాడతాం. ఇప్పుడు మనం బాటిల్లోనే కూల్ డ్రింక్ తాగేది. వావన్నయ్య, మట్టి గ్లాసులో కూల్ డ్రింక్ భలే థ్రిల్లింగ్గా ఉందే అని ఆకాష్ మురిసిపోతుంటే హరిత మాత్రం కోపంగా చూస్తూ ఉంటుంది.
ఆకాష్, ఇక్కడికి మనం చికెన్ కోసమో కూల్ డ్రింక్ల కోసం రాలేదు. ఎందుకు వచ్చామో చెప్తే వాళ్ళు చేయాల్సిన పనులు చేసుకుంటారు, మనం మన పనులు మొదలు పెట్టుకోవచ్చు కదా
అని హరిత చెప్పింది. ఆకాష్ ఆ కోపాన్ని పట్టించుకోకుండా, చెప్దాన్లే హరిత, వదినగారు చేసే కమ్మని చికెన్ కడుపు నిండా తిన్న తర్వాత నెమ్మదిగా చెప్దాం, తొందరెందుకు? నాకీరోజు ఆఫీస్లో ఎలాంటి మీటింగ్స్ లేవు, సో నువ్వు టెన్షన్ పడకు అని చెప్పగానే హరిత అయిష్టంగానే ముఖం పెట్టి,
ఏంటి ఇక్కడ తింటారా? ఒక పక్క ఆవులు పేడవాసన, మరో పక్కన చెత్తగా ఉన్న గడ్డి. అది కాకుండా ఈ పేదవాళ్ళు రేషన్ బియ్యం తింటారు. అదేనండి లావుగా ఉంటాయి కదా, వాటిని తింటారు. అవేమో నా గొంతు దిగవు. వ్యాక్, నేను మాత్రం ఇక్కడ తినను. అలా అనకు చెల్లి, మనం చిన్నగా ఉన్నప్పుడు మన అమ్మా నాన్న మనకి ఈ రేషన్ బియ్యంతోనే కడుపు నింపారు. మనలో చాలామంది రేషన్ బియ్యం తినడానికి ఇష్టపడరు. కిలో బియ్యం రూపాయని లేదా ఫ్రీగా వచ్చాయని చాలామంది రేషన్ బియ్యాన్ని చులకనగా చూస్తారు. అక్క, ఇంతకుముందు ప్లాస్టిక్ గురించి, ఇప్పుడు రేషన్ గురించి అవసరమా? తెలుసుకోవాలి చెల్లి, మనకి మేలు చేస్తుందో అర్థం చేసుకుని అది వాడితే మనకి బాగుంటుంది కదా. ఈ రేషన్ బియ్యంతో చేసిన అన్నం లేదా ఆహార పదార్థాలు తినడం ఏదో పాపం, నేరం అన్నట్టుగా చూస్తారు, అలాగే భావిస్తారు. కానీ అవి మన శరీరానికి ఎంత మేలు చేస్తాయో తెలుసుకోరు.
chandrika, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళి చికెన్ తీసుకొస్తాను అని అక్కడి నుంచి శేఖరం వెళ్ళిపోయాడు. హరిత ఆకాష్లు కూర్చున్నారు. chandrika పొయ్యి దగ్గర కూర్చొని
చెల్లి, ఈ రేషన్ బియ్యంలో iron, folic acid, vitamin B twelve ఉంటాయని, అంతేకాకుండా తక్కువ కొవ్వు, సోడియం కంటెంట్ ఉంటుంది. ఊబకాయాన్ని కూడా తగ్గించడంలో సహాయపడుతుంది. రక్తహీనత సమస్య ఉంటే తగ్గుతుందని, చిన్నపిల్లల్లో రోగనిరోధక శక్తి పెంచుతుందని, మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఎంతో మేలు చేస్తాయని చిన్నప్పుడు మన మాస్టర్ చెప్పింది మర్చిపోయావు కదా.
అని చెబుతూ ఉండగా శేఖరం టిఫిన్ డబ్బాలో చికెన్ తీసుకొచ్చి ఇచ్చాడు. chandrika వంట చేస్తూ ఉంటుంది. శేఖరం మట్టి గ్లాసులో కూల్ డ్రింక్ తీసుకొచ్చి ఇచ్చాడు. ఆకాష్ మురిపెంగా తాగాడు. హరిత అయిష్టంగా తాగింది. అందరూ కలిసి గుడిసెలో కూర్చుని తిన్నారు. ఆ తర్వాత బయట నిలబడి హరిత చెప్పటం మొదలుపెట్టింది.
అక్క, ఇక్కడి నుంచి వీటిని తీసేయండి. అమ్మ వాళ్ళు నాకిచ్చిన ఈ స్థలంలో మేము డ్యూప్లెక్స్ ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం.
అని చెప్పగానే chandrika శేఖరం ఇద్దరూ చాలా సంతోషపడతారు.
అయితే ఇక్కడే ఉంటారా చెల్లి? లేదక్క, అప్పుడప్పుడు వచ్చి రిలాక్స్ అవుతూ ఉంటాం.
పోనీలే, అప్పుడప్పుడు వచ్చి ఉంటారని చెప్తున్నారుగా, చాలా సంతోషం తమ్ముడు.
ఒక రెండు రోజుల్లో మొత్తం శుభ్రం చేస్తాను అని చెప్పగానే హరిత డబ్బులు తీసి చంద్రికకిస్తూ
మా కోసం వంట చేసావు కదా, అందుకే డబ్బు తీసుకో.
అని చెప్పింది. చంద్రికకి చాలా బాధేసింది. కన్నీళ్లతో ఇలా అంటుంది
వద్దులే చెల్లి, అక్క ప్రేమని డబ్బుతో నువ్వు చూడొచ్చు, కానీ నేను మాత్రం నా చెల్లిని నాకు ఉన్నంతలో బాగా చూసుకున్నానని సంతోషం ఉండనివ్వు
అని చెప్పగానే పొగరు అని తిట్టుకుంటూ కారులో ఎక్కి కూర్చుంది హరిత. ఆకాష్ నవ్వుతూ వెళ్ళొస్తామని చెప్పి అక్కడి నుంచి కారులో బయలుదేరారు. హరితలో డబ్బు పొగరు మరింతగా పెరిగినట్టుంది కదా
అవునండి.
అని శేఖరం chandrika కలిసి రెండు రోజుల్లో అక్కడి నుంచి ఆవుల్ని తీసుకెళ్లి బావి దగ్గర కట్టేస్తారు. అక్కడంతా శుభ్రం చేస్తారు. మంచి రోజున హరిత ఆకాష్లు ఇల్లు కట్టడానికి పూజ చేశారు. పంతులు ఆశీర్వదించి వెళ్ళిపోతాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. హరిత ఆకాష్ల ఇల్లు అందంగా తయారైంది. హరిత ఆకాష్లు ఎంతో సంతోషపడతారు. కానీ chandrika శేఖరం రెండిళ్ల మధ్య గోడ కట్టినందుకు చాలా బాధపడ్డారు.
ఇలా గోడెందుకు కట్టించావు చెల్లి? కట్టించకపోతే నువ్వు పేద అని నేను ధనిక అని చూసేవాళ్ళకి ఎలా తెలుస్తుందక్క? అందుకే ఈ గోడ కట్టించాను. అంతేకాదు, ఈ గోడ అడ్డుకు లేకపోతే వందకి వెయ్యికి పప్పుకి ఉప్పుకి పరుగున వస్తారు కదా.
ఏం మాట్లాడుతున్నావు హరిత? ఇంతవరకు వాళ్ళు ఎప్పుడైనా మనల్ని ఏదైనా అడిగారా? లేదు కదా. నోటికి ఎంతొస్తే అంత అనేస్తావా
మీకు తెలీదు, మీరు వాళ్ళ గురించి నాతో గొడవ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళంతే, నేనింతే.
అని మరింతలా రెచ్చిపోయి హేళన చేస్తూ ఉంటుంది. chandrika శేఖరం ఆ మాటలు పట్టించుకోకుండా తమ పని తాము చేసుకుంటూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. chandrika శేఖరం కష్టపడుతూ పాలమ్మేవాళ్ళు, పొలం పనులు చేసుకునేవాళ్ళు, వచ్చిన డబ్బుల్ని జాగ్రత్తగా పెట్టుకునేవాళ్ళు. ఇక హరిత మాత్రం రోజుకొక ఖరీదైన చీరగడుతూ నగలేసుకుంటూ అక్క chandrika చూడాలని వినాలని ఫోన్లో మాట్లాడుతూ అటూ ఇటూ తిరుగుతూ ఉండేది. ఇదంతా ఆకాష్కి మాత్రం నచ్చేది కాదు. ఎందుకు హరిత, ఎందుకు ఇలంతా చేస్తున్నావు?
మీకు తెలీదు, మీరు మీ పని చూసుకుంటే మంచిది.
ఒకటి గుర్తుపెట్టుకో హరిత, మనకెంత డబ్బున్నా అది మనతో ఎక్కడికి రాదు. డబ్బు మనల్ని బతికిస్తుందేమో కానీ మనం సంతోషంగా ఉండాలంటే మన చుట్టూ మన వాళ్ళుండాలి. వాళ్ళు ఎలా ఉన్నా సరే మన వాళ్ళు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. రెండు రోజుల తర్వాత హరిత పాత చీర కట్టుకుని నగలు లేకుండా దిగాలుగా కూర్చుని ఉండటం chandrika చూసింది. చెల్లెలలా ఉండటం తట్టుకోలేకపోయింది.
ఏవేం చెల్లి, మహాలక్ష్మిలాగా నిండుగా ఉండి నువ్వు ఇలా దిగులుగా పాత చీరలో కూర్చున్నావు? అక్క.
అని ఏడ్చుకుంటూ గోడ దగ్గరికి వచ్చింది.
ఏమేం చెల్లి? అక్క, ఆయన తన ఫ్రెండ్కి షూరిటీ సంతకం పెట్టి మొత్తం పోగొట్టుకున్నాడు. ఇప్పుడు ఇల్లు మాత్రమే మిగిలింది.
అని చెబుతూ ఉండగా ఆకాష్ గుమ్మం దగ్గర నిలబడి మురిసిపోతూ, నేను అమలు చేసిన ప్లాన్ పనిచేస్తుంది, లేకుంటే డబ్బుంది గదా అని సొంత అక్కని ఎంతలా హేళన చేసింది, పేరు పెట్టి పిలిచింది.
ఇప్పుడు మాత్రం అక్క అని బోరుని ఏడుస్తుంది, ఎక్కడా లేని ప్రేమను చూపిస్తుంది అని తనలో తాననుకుని బాధగా ముఖం పెట్టి వాళ్ళ దగ్గరికి వచ్చాడు.
మరిప్పుడు ఏం చేస్తారు చెల్లి? అదే అర్థం కావడం లేదక్క. ఆయనకి బిజినెస్లో మంచి టాలెంట్ ఉంది. కొంత డబ్బుంటే ఏదైనా బిజినెస్ పెడతానని అంటున్నాడు. కానీ ఎవరూ సహాయం చేయడానికి ముందుకు రావట్లేదు.
అయ్యో హరిత, నువ్వు సహాయం అంటున్నావు. నేను కనీసం వడ్డీకి అప్పివ్వండి అని అడిగినా ఇప్పించమని అడిగినా ఎవరూ ముందుకు రావటం లేదు. ఒకరిద్దరిచ్చినా గ్యారంటీ ఏం పెడతావు నన్ను అడుగుతున్నారు అని చెప్పాడు. ఆ మాటలు విని chandrika గుడిసెలోకి వెళ్ళింది. గుడిసెలో ఉన్న శేఖరం మాటలు విని దాచిపెట్టిన డబ్బుల్ని పట్టుకొచ్చాడు. వీటికోసమే కదా chandrika నువ్వు వచ్చింది?
అవునండి, వీటి కోసమే వచ్చాను.
తీసుకో chandrika, తీసుకెళ్లి వాళ్ళకివ్వు. ఏదైనా వ్యాపారం చేసుకుని బాగుపడతారు, మళ్ళీ డబ్బున్న వాళ్ళవుతారు
మీరెంత మంచోళ్ళండి. మీరు కూడా రండి, మీరే స్వయంగా ఇద్దరు గాని
అని భర్త శేఖరాన్ని తీసుకొచ్చి మాట్లాడించి డబ్బులిస్తుంది. ఇది హరిత, మనవాళ్ళు మన రక్త సంబంధికులు
నన్ను మన్నించక్క.
అని హరిత వేడుకుంటుంది. హరితకి బుద్ధొచ్చిందని ఆకాష్కి అర్థమైంది. ఇక జరిగిన నిజమంతా చెప్పేశాడు. ఇక ఇదంతా ఆకాష్ ఆడిన నాటకమని తెలుసుకుని హరిత ఎంతగానో సంతోషపడింది
నిజంగానే నేను మారాను. ఇక డబ్బొద్దు, ఇకపై అక్కే ముద్దు.
అని తన అక్క వాళ్లతో కలిసిమెలిసి ప్రేమగా ఉంటుంది. ఆకాష్తో ఎలాంటి గొడవలు లేకుండా చక్కగా కాపురం చేసుకుంటూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. వీరయ్య ఓ సాయంకాలం పూట పెరట్లోని పూల మొక్కలకు నీళ్లు పడుతూ ఉండగా బాగా కాసిన నిమ్మ చెట్టు అతనికి కనిపించింది. మురిపెంగా, వారెవ్వా, ఈసారి నిమ్మ చెట్టు బాగానే కాసింది, కాంతానికి పని చెప్పాల్సిందే. కాంతం కాంతం, చూసిన సీరియల్స్ జాలు, ఓసారి పెరట్లోకి రా కాంతం అని పిలిచాడు. ఇంట్లో కూర్చుని టీవీ చూస్తున్న కాంతం ఆ మాట వింటుంది.
కుదురుగా ఒకచోట కూర్చుంటే చాలు కళ్ళు మండిపోతాయి మనిషికి.
అని ఇంట్లో నుంచి పెరట్లో ఉన్న భర్త వీరయ్య దగ్గరికి వచ్చింది. చిరాగ్గా,
ఏంటో చెప్పండి.
అంత చిరాకెందుకు కాంతం, కొంచెం ప్రేమగా ఏంటో చెప్పండని అడిగితే బావుంటుందిగా.
ప్రేమ కావాలా ప్రేమ? ఏ ప్రేమగా అడగకపోతే ఎందుకు పిలిచారో చెప్పరా?
చెప్తానులే కాంతం, ఎందుకు చెప్పను, పిలిచింది చెప్పడానికేగా.
ఏంటో చెప్పండి.
ఒకసారి ఈ నిమ్మకాయ చెట్టును చూడు అని చెప్పగానే కాంతం బాగా కాసిన నిమ్మకాయ చెట్టును చూస్తుంది.
ఆ చూశాను,
నిమ్మకాయ చెట్టు ఎట్టా ఉంది?
నిమ్మకాయ చెట్టులాగే ఉంది. మీ కంటికి ఏమైనా జామ చెట్లు కనబడుతుందా ఏంటి?
అది కాదు కాంతం, నిమ్మకాయ చెట్టుని బాగా చూడు.
ఎంత బాగా చూసినా నిమ్మకాయ చెట్టు నిమ్మకాయ చెట్టులాగే కనిపిస్తుంది తప్ప మామిడి చెట్టులాగానో జామ చెట్టులాగానో కనబడదు కదా.
అబ్బా కాంతం, వేసిన పంచులు చేసిన జోకులు జాలు, నిమ్మకాయ చెట్టుకి ఏమున్నాయి
అది కూడా తెలీదా? నిమ్మకాయలున్నాయి.
కాదా? మరి ఇంతగా నిమ్మకాయలున్నప్పుడు నువ్వు మన ఇద్దరమ్మాయిలతో కలిసి నిమ్మకాయ పచ్చడి పెట్టొచ్చు కదా. ఎట్టాగు ఎండాకాలం మొదలైంది, నిమ్మకాయ పచ్చడి వేసుకుని తింటే మన ఆరోగ్యం కూడా బావుంటుంది కదా అని వీరయ్య చెప్పగానే కాంతం అదోలా చూస్తూ వెటకారంగా,
అరే అవునా, తమరి మాట చెప్పలేదని నేను ఇద్దరు కూతుళ్ళు ఇంతవరకు నిమ్మకాయ పచ్చడి గురించి ఆలోచించలేదు. ఇప్పుడు చెప్పారుగా, ఖచ్చితంగా నిమ్మకాయ పచ్చడి పెడతాం, సరేనా?
అని అంటూ ఉండగానే అక్కా చెల్లెళ్ళు chandrika, హరిత వాళ్ళ దగ్గరికి వచ్చారు.
ఎందుకమ్మా నాన్నతో అంత వెటకారంగా మాట్లాడుతున్నావు? నిన్న మనం అనుకున్న విషయం చెప్తే సరిపోతుంది కదా. లేకపోతే ఏటి తల్లి, ఏది ఎప్పుడు చేయాలో మనకు తెలీదా చెప్పు? అన్నీ మీ నాన్న చెబితేనే మనం చేస్తున్నావా? లేదుగా. అమ్మా, మనం మాట్లాడుకున్న విషయం నాన్నకు తెలియదు కదమ్మా. నువ్వు వెళ్ళి నీ సీరియల్ చూసుకోపో. ఆ క్రిమినల్ జైలు నుంచి తప్పించుకుని కవిత ఇంటికొచ్చాడు. కత్తితో ఏ క్షణమైనా దాడి చేయొచ్చు, కవిత చనిపోవచ్చు
అని చెప్పగానే కాంతం క్షణం కూడా అక్కడ ఉండకుండా
వామో నా సీరియళ్ళు
అని పరుగున వెళ్ళిపోయింది. వీరయ్య అయోమయంగా చూస్తూ ఉంటాడు.
నాన్న, మేము అమ్మ రేపు ఆ నిమ్మకాయ పచ్చడి పెట్టాలని అనుకున్నాం.
మరి మీ అమ్మ మాట చెప్తే సరిపోయిద్దిగా.
అమ్మకిష్టమైన సీరియల్ చూస్తుంటే నువ్వు పిలిచావు కదా, అందుకే అమ్మ కోపం వచ్చింది, వెటకారంగా మాట్లాడింది.
సర్లే తల్లి, లోపలికెళ్ళండి, దోమలొస్తున్నాయి
నాన్న, ఉదయాన్నే నువ్వు మొత్తం నిమ్మకాయలు కోస్తే నేను చెల్లి అమ్మ కలిసి నిమ్మకాయ పచ్చడి పెడతాము, సరేనా?
అని చెప్పగానే వీరయ్య కొంచెం ఆశ్చర్యపోతూ, మొత్తం నిమ్మకాయలు ఎందుకు తల్లి?
ఎందుకేమిటి నాన్న, నిమ్మకాయ పచ్చడి పెట్టి అమ్మడానికి?
నిమ్మకాయ పచ్చడి అమ్ముతారా
అవును నాన్న, గతేడాది బాగా అమ్ముడుపోయింది కదా, ఇప్పుడు కూడా అమ్ముదాం నాన్న, ఖచ్చితంగా అమ్ముడుపోతుంది, మనకి డబ్బులు వస్తాయి. ఇంకా ఇప్పటికీ మన దగ్గర నిమ్మకాయ పచ్చడి కొన్న కొంతమంది దారిలో ఎక్కడైనా కనబడితే,
అని chandrika చెప్తూ ఉండగా మాట మధ్యలోనే హరిత కల్పించుకొని,
మీరిద్దరూ అప్పుడు అమ్మిన నిమ్మకాయ పచ్చడి చాలా బాగుంది, ఈసారి నిమ్మకాయ పచ్చడి పెడితే ఖచ్చితంగా మా ఇంటికి తీసుకురండి చెప్తున్నాను నాన్న.
సర్లే తల్లి, మొత్తం నిమ్మకాయలు కోస్తాను, నిమ్మకాయ పచ్చడి పెట్టి ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళకి అమ్మినా బావుంటుంది, ఇద్దరింట్లోకి వెళ్ళండి అని చెప్పగానే chandrika హరితలు ఇంట్లోకి వెళ్తారు. వీరయ్య పూల మొక్కలకు నీళ్లు పడుతూ ఉంటాడు. కాంతం టీవీ చూస్తూ ఉంటుంది. chandrika హరితలు తల్లి దగ్గరికి వచ్చారు.
అమ్మా, టీవీ చూసించాలు, ఇక లేచి తినటానికి చపాతీలు చేయి. అవునమ్మా, పదకొండు గంటలకి పొలం నుంచి వచ్చి టీవీ ముందు కూర్చున్నాం అంటే ఇంతవరకు లేసిందే లేదు. ఇప్పుడైనా లేచి చపాతీలు ఆలు కర్రీ చేయమ్మా. నేను చపాతీలు ఆలు కర్రీ చేసుకుంటూ ఉంటే మీరిద్దరు ఏం చేస్తారమ్మా? కాసేపు అలా ఇంటి బయట మంచంలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటాం. ఇట్లాంటి మాటలు రేపు అత్తగారింటికి వెళ్ళిన తర్వాత చెబితే వినరు తల్లి. అక్కడ ఎప్పుడు చూడు ఏదో ఒక పని చేస్తానే ఉండాలి. ఇక్కడ మీకు అలవాటు అవ్వాలి, వెళ్ళండి. వెళ్ళి ఒకలేం చపాతీలు ఇంకొకలేం కూర చేయండి, వెళ్ళండి.
అని చెప్పగానే అక్కా చెల్లెళ్ళు తమ తల్లిని లోలోపలే తిట్టుకుంటూ ఇంట్లో ఒక మూల ఉన్న వంటగదిలోకి వచ్చారు. కాంతం టీవీ చూస్తూ ఉంటుంది. అలాగే సమయం గడుస్తూ ఉంటుంది. రాత్రి తొమ్మిది గంటల సమయంలో అందరూ ఇంట్లో కూర్చొని టీవీ చూస్తూ చపాతీలు తింటూ ఉంటారు. అలా ఆ రోజు రాత్రి గడిచిపోయింది. మరుసటి రోజున అందరూ కలిసి సరదాగా మాట్లాడుకుంటూ పెరట్లో కూర్చొని నిమ్మకాయ పచ్చడి పెడుతూ ఉంటారు.
యావయ్యా, చెట్టు కాసిన మొత్తం నిమ్మకాయలను కోసేసి ఇలా పచ్చడి పెట్టెత్తున్నావు. ఇంత పచ్చడి ఏం చేసుకుంటావు? మేమే మొత్తం నిమ్మకాయలని కోయమని చెప్పామమ్మా. ఎంత పచ్చడి పెట్టుకుని ఏం చేసుకుంటాం తల్లి? అమ్మా, ఒక పది రోజులు గడిస్తే ఎండాకాలం బాగా ముదిరిపోతుంది. అప్పుడు అందరూ తమ హెల్త్ కూల్గా మంచిగా ఉండాలని ఖచ్చితంగా నిమ్మకాయ పచ్చడిని తినాలనుకుంటారు. మన నలుగురు నాలుగు దిక్కులు నిమ్మకాయ పచ్చడిని తీసుకుని అమ్మడానికి వెళ్తే నాలుగు రోజుల్లో అమ్ముడైపోతుంది. మనకి చాలా డబ్బులే వస్తాయి. సరే తల్లి, మీరిద్దరూ ఎట్లా చెప్తే అలాగే చేద్దాం
అని కొంత సమయం తర్వాత నిమ్మకాయ పచ్చడి పెట్టడం పూర్తి చేస్తారు. కాంతం, నేనెళ్ళి పశువులకు నీళ్లు పెట్టేసి వస్తాను.
మంచిది నాన్న, వచ్చేటప్పుడు ముంజులుంటే తీసుకురా. అవును నాన్న, ముంజులు తినాలని ఉంది.
మన పొలంలో ఉన్న తాడిచెట్టు దగ్గరికి కలుబోసే సాంబయ్య వస్తే నేను ముంజులడిగి తీసుకొస్తానులే తల్లి, సరేనా అని ఇంటి నుంచి వెళ్ళిపోతాడు.
అమ్మా, నేను చెల్లి టౌన్కి వెళ్ళి నిమ్మకాయ పచ్చడి అమ్మడానికి కావలసిన డబ్బాలను తీసుకొస్తాం. వెళ్ళి రండి తల్లి
అని చెప్పగానే chandrika హరిత డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారు. సమయం అలా గడుస్తూ ఉంటుంది. చీకటి పడుతూ ఉండగా పొలం నుంచి వీరయ్యొచ్చాడు. కాంతం, కూతుళ్ళెక్కడా కనిపించటంలా
నిమ్మకాయ పచ్చడి పెట్టి అమ్మడానికి కావలసిన డబ్బాలనే తీసుకొద్దాం టౌన్ వరకు వెళ్ళారు
అని చెబుతూ ఉండగా డబ్బాలున్న సంచిని తీసుకుని ఇంటికొచ్చారు. అలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున అందరూ కూర్చొని నిమ్మకాయ పచ్చడిని డబ్బాలో పెట్టారు. అలా తీసుకొచ్చిన డబ్బాల్లో పచ్చడి మొత్తం పెట్టారు.
నాన్న, ఇక నేను చెల్లి వెళ్ళి నిమ్మకాయ పచ్చడి అమ్ముకొస్తాము.
ముందుగా అమ్మడం కాకుండా ఎవరైతే గుర్తుపెట్టుకుని అడిగారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవ్వండి తల్లి, అప్పుడు వాళ్ళు సంతోషపడతారు. ఒక రూపాయి ఎక్కువ చెప్పినా తప్పుగా అనుకోరు. గుర్తుపెట్టుకుని మరి తీసుకొచ్చి ఇచ్చారు కదా అని సంతోషపడతారు.
అవును నాన్న, నేను అక్క ముందు అలాగే చేద్దాం అనుకున్నాం, ఇప్పుడు అదే చేయబోతున్నాం.
సరే తల్లి, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పగానే పచ్చడి బాటిల్లున్న కాటన్ బాక్సుల్ని ఆటోలో పెట్టుకుని ఇంటి నుంచి టౌన్కి వెళ్లారు. అక్కడ chandrika హరితలు కాటన్ బాక్సుల్ని నెత్తిన పెట్టుకుని అడిగిన వాళ్ళ ఇంటికి వెళ్ళటం మొదలుపెట్టారు. chandrika బాగా తెలిసిన రమణి వాళ్ళ ఇంటికొచ్చింది.
ఏం chandrika, చాలా రోజులకొచ్చావు? మేడం, నిమ్మకాయ పచ్చడి పెట్టినప్పుడు తీసుకురమ్మని చెప్పారు కదా. అవును chandrika, ఇప్పుడు తీసుకొచ్చావా ఏమిటి? తీసుకొచ్చాను మేడం. చెప్పండి ఎంత కావాలి? పావు కిలో, కిలో, అరకిలో, ఎంత కావాలంటే అంత బాటిల్ మీకు తీసిస్తాను. టేస్ట్ లాస్ట్ ఇయర్ లాగే ఉందా, ఇప్పుడేమైనా మారిందా? లేదు మేడం, అప్పటి నిమ్మకాయ చెట్టు, అప్పుడు పెట్టిన చేతులు, అప్పుడు రుచి, ఎలాంటి మార్పు లేదు, అసలు రాదు. ఈ పచ్చడి తిన్న తర్వాత మళ్ళీ మళ్ళీ తీసుకురమ్మని మీరే అంటారు. నువ్వంత నమ్మకంగా చెప్తున్నావంటే నేనెందుకు తీసుకోకుండా ఉంటాను? కిలో ఇవ్వలే chandrika.
అని డబ్బులిచ్చి chandrika దగ్గర కిలో నిమ్మకాయ పచ్చడి బాటిల్ తీసుకుంటుంది రమణి. chandrika అక్కడి నుంచి బయలుదేరి అలా ఇంతకు ముందు అడిగిన వాళ్ళందరిళ్ల దగ్గరికి వెళ్ళి నిమ్మకాయ పచ్చడి బాటిల్ ఇస్తూ డబ్బులు తీసుకుంటూ ఉంటుంది. ఇక హరితేమో రాఘవయ్య మాస్టర్ ఇంటికి వెళ్ళింది. హరిత, బాక్స్ నెత్తిన పెట్టుకుని వచ్చావంటే మాకిష్టమైన నిమ్మకాయ పచ్చడి తీసుకొచ్చావు కదా.
మీరు చాలా గ్రేట్ మాస్టర్ గారు. నేను తీసుకొచ్చింది నిమ్మకాయ పచ్చడిని ఖచ్చితంగా ఎలా చెప్పగలిగారు?
నువ్వు చెప్పిన మాట నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోలేదు హరిత. మళ్ళీ మీ దగ్గరికి నిమ్మకాయ పచ్చడి పెట్టిన బాటిల్లు తీసుకొస్తానని చెప్పి వెళ్ళిన నువ్వు ఇదిగో ఇప్పుడే మళ్ళీ వచ్చావు. అంటే ఖచ్చితంగా నాకిష్టమైన నిమ్మకాయ పచ్చడిని తీసుకొచ్చినట్టే కదా తల్లి.
అవును మాస్టర్ గారు, చెప్పండి, కిలో ఇమ్మంటారా?
ఇవ్వు తల్లి, నా కోసం నన్ను గుర్తుపెట్టుకుని మరీ నిమ్మకాయ పచ్చడి తీసుకొచ్చావంటే నేను ఖచ్చితంగా కిలో తీసుకోవాల్సిందేగా అని డబ్బులిచ్చి కిలో నిమ్మకాయ పచ్చడున్న బాటిల్ని తీసుకుంటాడు. హరిత ఆ డబ్బుల్ని తీసుకుని అలా తిరుగుతూ మొత్తం నిమ్మకాయ పచ్చడి బాటిల్ అని అమ్ముతుంది. అలా ఇద్దరూ కలిసి చీకటి పడుతూ ఉండగా ఇంటికొచ్చారు. ఆ రోజు వచ్చిన డబ్బుల్ని తల్లి కాంతానికి ఇచ్చారు. ఈ విధంగా ఆ పేద అక్క చెల్లెలిద్దరూ నిమ్మకాయ పచ్చడి అమ్ముకుంటూ జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.